అందరికీ నమస్కారం. జగన్ కి జైలు శిక్ష వెన్నుపోటు పొడుస్తున్న నేతలు, ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ అధినేతను ఇరుకున పెట్టాలన్నది కూటమిలోని కొందరు నాయకుల లక్ష్యం. ముఖ్యంగా ఉపసభాపతిగా ఉన్న వైసీపీ మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు పెద్ద ఎత్తున ఈ విషయంలో ప్రయత్నం చేస్తున్నారు. తనపై జరిగిన థర్డ్ డిగ్రీ సహా అవమానాలను ఆయన ఇంకా మర్చిపోలేకపోతున్నారు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు, కానీ కక్షపూరిత రాజకీయాలు చేసిన వైసీపీ విషయంలో వదిలేది లేదని ఆయన తరచుగా చెబుతున్నారు. అయితే ఈయనతో పాటు జేసీ ప్రభాకర్ రెడ్డి వంటి వారు కూడా జగన్ విషయంలో సీరియస్గానే ఉన్నారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని మరికొందరు నాయకులు కూడా పట్టుబడుతున్నారు. అయితే ఈ విషయంలో ఎక్కడో తేడా కొడుతోంది. రాష్ట్ర స్థాయిలో జగన్పై కేసులు పెట్టాలన్న చర్చ తొలి నెలలో జోరుగా వినిపించింది. వైసీపీ హయాంలో ఇసుక, మద్యం కుంభకోణాలు జరిగాయని వీటిని ఆసరాగా చేసుకుని ఆయనపై కేసులు పెట్టొచ్చన్నది కొందరి వాదన. అయితే 2-3 మాసాల కిందట ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న చంద్రబాబు కేసు పెట్టే విషయంపై చర్చించారు. కానీ ఆయనే స్వయంగా వెనక్కి తగ్గారు. ముందు అధికారులపై కేసులు పెట్టి వారిని విచారించడం ద్వారా యంత్రాంగాన్ని ప్రభుత్వానికి అనుకూలంగా మార్చుకోవాలన్నది దీనిలో ప్రధాన వ్యూహం. ఇక రెండవది, జగన్పై కేసులు నమోదు చేసినా ఆయన కోర్టుకు వెళ్లి స్టే అయినా తెచ్చుకోవచ్చు, లేదా ముందస్తు బెయిల్ పొందే అవకాశం ఉంటుంది. దీనివల్ల సానుభూతి పెరుగుతుందన్నది చంద్రబాబు ప్రధాన ఉద్దేశం. వైసీపీ ఓడిపోయి 6 మాసాలు అయిపోయినా ఇప్పటి వరకు ప్రజల్లో అయితే సానుభూతి పవనాలు ఎక్కడా వేయడం లేదు. ఇప్పుడు చేజేతులా ఆయన విషయంలో కేసులు పెట్టి సానుభూతి గ్రాఫ్ పెంచినట్టు అవుతుందని వెనుకంజ వేసినట్టు తెలుస్తోంది. దీంతో జగన్పై కేసుల విషయంలో కూటమి ప్రభుత్వం మౌనంగా ఉంది. ఇదే అభిప్రాయంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఉండడంతో జగన్ ఎప్పటికైతే సేఫ్ అని అంటున్నారు పరిశీలకులు. ఇదే సమయంలో సర్కారుకు ప్రజల్లో బలమైన నమ్మకం వచ్చాక అప్పుడు ఈ కేసులు పుంజుకునే అవకాశం లేకపోలేదని చెబుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.